హాయ్ అండి, ఈరోజు మనం సొరకాయతోని ఎలా దోశ చేయాలో చూద్దాము. దీనికి కావాల్సిన పదార్థాలు: సొరకాయ ఇలా ముక్కలు కోసి పెట్టుకున్నానండి. ఇంకా వరిపిండి, రైస్ ఫ్లోర్, అల్లం పచ్చిమిర్చి పేస్ట్. నేను ఇక్కడ ముక్కలు తీసుకున్నాను, మీరు పేస్ట్ అయినా వేసుకోవచ్చు, లేకపోతే ఇలా ముక్కలు చేసైనా వేసుకోవచ్చు. ఇంకా జీలకర్ర. ఫస్ట్ మనం సొరకాయని మెత్తగా గ్రైండ్ చేసుకుందామండి పేస్ట్ లాగా. మనం మిక్సీ పట్టుకున్నప్పుడు కో సొరకాయని అల్లం పచ్చిమిర్చి కూడా వేసుకొని మిక్సీ పట్టుకుందామండి. ఇప్పుడు ఇలా సొరకాయ పేస్ట్ చేసుకున్నాం కదండి, జీలకర్ర వేసుకుందాము. దీనికి తగినంత ఉప్పు, ఇంకా మనం ఇలా కలుపుకుంటూ మనం పిండిని వేసుకోవాలి. అది చిక్ మన పేస్ట్ చేసుకున్నాం కదా సొరకాయని, అది చిక్కబడేంత వరకు మనం పిండిని వేసుకుంటే దీనికి అదే మెజర్మెంట్ అండి. చిక్కబడినంత వరకు మనం పిండిని వేసుకోవాలి. ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మైదా వేసుకొని రవ దోశ చేసుకునే కంట ఇది ఈ వెజిటేబుల్తోని రవ దోశలాగే వస్తుంది. చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇలా చక్కగా కలుపుకోవాలి చేపెట్టి, లేకుంటే గడ్డితో అయినా కలుపుకోవచ్చు, పర్లేదు. చూసారా, ఇలా చిక్కగా కలుపుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు మనం కాస్త నీళ్ళు పోసుకుందాము. ఇది ఒక వన్ అవర్ నానితే బాగుంటుందండి దోశ. ఇలా పక్కన పెట్టుకుందాం. అంటే వన్ అవర్ అయిపోయింది, నానిపోయింది. ఇలా కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది. ఇప్పుడు మనం దోశ వేసుకుందాము. ఇది దోశకు రెడీ బ్యాటర్. ఇప్పుడు దోశ వేసుకుందామండి. మీతో ట్రై చేయండి, మీకు నచ్చిన చట్నీతో. ఇక్కడ నేను టమాటా పల్లీల చట్నీ తీసుకున్నాను. ట్రై చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Bye, take care.